అన్ని కంపెనీల లేటెస్ట్ మోడళ్ల కారు, ద్విచక్ర వాహనాలతో ఈ నెల 24, 25 తేదీల్లో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల మైదానంలో 2 రోజుల పాటు క్రియేటర్స్ ఈవెంట్ ఆధ్వర్యంలో ఆటో ఎక్స్పో నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఆర్ట్స్ కళాశాలలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో two wheeler association president, Rotary Club Rajamahendravaram Icons Rajahmundry president Venkat, Rotary Club ప్రతినిధి తీగల రాజా, క్రియేటర్స్ ఈవెంట్ ముఖ్య సభ్యుడు పిఎస్ శివకుమార్ మాట్లాడారు. ఎస్బీ మోటార్స్, జెడ్మాల్ సహకారంతో జరిగే ఈ ఆటో ఎక్స్పో 24, 25 తేదీల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు జరుగుతుందన్నారు. ఈ నెల 23వ తేదీన ఇక్కడి నుండి పురవీధుల మీదుగా ఫ్రీడమ్ ర్యాలీ నిర్వహిస్తామని వెల్లడించారు. Honda, Maruti, Mahindra, Nissan, Toyota, Kia, MG Hector కంపెనీతో పాటుగా టూ వీలర్స్ నుండి హోండా, హీరో, ఇతర్, కేటీఎం, బజాజ్, బజాజ్, బిగ్ వింగ్, యమహా వంటి కంపెనీల వాహనాలు కూడా ఇక్కడ ప్రదర్శనలో ఉంటాయన్నారు. ఎస్బీఐ, ఐసిఐసిఐ, యూనియన్ బ్యాంకులతో పాటు పలు ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీల ప్రతినిధులు కూడా ఉంటారని, ప్రజలు తమకు నచ్చిన వాహనాన్ని తిలకించి కొనుగోలు చేసుకోవచ్చన్నారు.
మీ ఫ్లాష్.
మీరు అత్యాధునికమైన కెమెరాలే, నేను అడ్డున్న వచ్చేస్తారు.
అండి ఇలా చూడండి సార్.
సార్, శివగారు, శివగారు, ఇలా చూడండి ఒకసారి.
అండి మళ్ళీ పక్క.
ఓకే.
అందరికీ నమస్కారం. మేము క్రియేటర్స్ ఈవెంట్ ఆర్గనైజేషన్ రాజమండ్రి. నా పేరు శివకుమార్, రోటరీ క్లబ్ ఐకాన్లో డైరెక్టర్గా ఉన్నాను. ఇంకా గట్టిగా చెప్పాలి. ఓకే. మేము ఈ మంత్ 24, 25 తేదీల్లో ఇక్కడ రాజమండ్రి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో ఒక మెగా ఈ ఆటో ఎక్స్పో మేము నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్గా మేము ఇది ఇంతకుముందు ప్రీవియస్గా 2 months back food expo చేసాము. ఇట్లా ఈ మంత్ 24, 25 తేదీల్లో రాజమండ్రిలో ఒక 40 కంపెనీలు టూ వీల్స్ అండ్ ఫోర్ వీల్స్తో ఇక్కడ ఒక షో నిర్వహణ జరుగుతుంది. అట్లాగే దీనికి ఎస్వి మోటార్స్ వారి సహకారంతో దీనికి మీ అట్లాగే జడ్మాల్ వారి సహకారంతో ఈ ప్రోగ్రామ్ మేము ముందు చేయండి తీసుకెళ్తుంది. అట్లా మా రోటరీ క్లబ్ సహకారంతో కూడా మీ ప్రోగ్రామ్కి మేము జరగడం జరుగుతుంది. దీనికి ప్రోగ్రామ్కి షెడ్యూల్ యాక్చువల్గా రేపు 23వ తేదీ మార్నింగ్ 11 ఓ క్లాక్కి మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఒక ర్యాలీ జరుగుతుందండి. ఈ ర్యాలీ రాజమండ్రిలో ఫ్రీడమ్ ర్యాలీ కింద జరుగుతుంది. ఇది 2 hours 11 to 2 between జరుగుతుంది. అట్లాగే 24వ తేదీ మార్నింగ్ 10 ఓ క్లాక్కి ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది మార్నింగ్ 10 టు 24, 20 తేదీల్లో morning 10 to evening night 8 o'clock వరకు జరుగుతుంది ఈ ప్రోగ్రామ్. దీంట్లో ఈ ప్రోగ్రామ్కి సంబంధించింది ఇందులో ఎవరికైనా సరే అన్ని షోరూమ్స్ తిరగకుండా ఒకే ప్లేస్లో అన్ని కంపెనీస్ ఇక్కడ పడడం జరుగుతుంది. లైక్ ఇప్పుడు ప్రీమియం కార్స్, లగ్జరీ కార్స్ కానీ BMW, ఆడి, మెర్సిడెస్. ఫస్ట్ టైం ఇప్పుడు ఎక్స్పో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఈ టైప్ ఈవెంట్ జరుగుతుందండి. ఇప్పుడు వచ్చి ఎక్కడ జరగల, అంటే జరిగిన కానీ ఈ టైప్ జరగల. అంటే ప్రీమియస్ కార్స్ కూడా మెర్సిడెస్ బెంజ్ లాంటి కంపెనీస్ కూడా ఇలాంటి ఎక్స్పోలో పార్టిసిపేట్ ఇదే మొట్టమొదటి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇట్లా ప్రీమియం కార్స్ కానివ్వండి, అట్లాగే మారుతి, నెక్సా, కిసాన్ ఇట్లా మెయిన్ కూడా ఉన్న కంపెనీస్ అన్ని కూడా ఇందులో జరుగుతుంది. అట్లా two wheelers Honda, big wing, TVS ఇట్లా టూ వీలర్స్ కంపెనీస్ కూడా ఇందులో జరుగుతుంది. అట్లాగే బ్యాంకర్స్ కానివ్వండి, అట్లాగే టైర్స్ కంపెనీస్, కార్ యాక్సెసరీస్ కూడా ఈ ప్రోగ్రాంలో ఈవెంట్లో పాల్గొనడం జరుగుతుంది సార్. దీనికి విచ్చేసిన ముఖ్యంగా మన ఎస్ మోటార్స్ అధినేత రామ్ కుమార్ గారు, నెక్స్ట్ మన two wheeler association and club icons president MN Venkat గారికి, అలాగే Rotary Icons Club charter president Tegalaju గారికి మీకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎస్ మోటార్స్ అధినేత రామ్ కుమార్ గారిని ఈ ప్రోగ్రాం కోసం బ్రీఫ్గా.
కార్స్ లో మొత్తం అప్రాక్సిమేట్ గా ఒక 10 నుంచి 12 వెహికల్ మోడల్స్ వస్తాయి. Premium car brands four numbers వస్తున్నారండి, లగ్జరీ బ్రాండ్స్. అవి కాకుండా మన జనరల్ గా మన చీఫ్ స్పాన్సర్ ఎస్బి మోటార్స్ వారిది మారుతి అండ్ నెక్సా ఒకటి, మహేంద్రా ఒకటి, టొయోటా ఒకటి, నిసాన్ వస్తుంది, కియా వస్తుంది. Almost all brands are covered అండి. ఇది లేదు అంటానికి ఏం లేదండి. MG, everything, all the brands are coming here. Thank you.
Sir, dealers, retailers వాళ్ళతో పాటు మ్యానుఫ్యాక్చర్స్ కూడా మీరు పిలిస్తే వస్తారా?
మ్యానుఫ్యాక్చర్స్.
మేము స్పాన్సర్ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఈవెంట్ని వినియోగదారుడు చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే అన్ని కంపెనీలు ఒకే దగ్గర ఉంటాయి. సో ఏ డిఫరెన్స్, ఏ బండిలో ఏముంది అన్నది అక్కడికక్కడే వాళ్ళకి నిర్ధారణ చేసుకోవచ్చు. నాలుగైదు షోరూమ్లు వేరే ఊర్లు లగ్జరీ కార్స్ ఉన్నాయి. లగ్జరీ కార్స్ ఎక్కడికో వెళ్ళి చూస్తే కానీ లేవు. అలాంటివన్నీ కూడా ఇక్కడే వాళ్ళు అక్కడికక్కడే కంపేర్ చేసుకొని డెసిషన్ తీసుకోవడానికి చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. మా ఎస్బి మోటార్స్ తరపున మేము ఈ సందర్భంగా బ్రెజా ఎస్యూవీని 8,35,000కి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి ఇస్తున్నాం. అలాగే నెక్సా నుంచి గ్రాండ్ విటారాని 9,90,000కి ఎక్స్ షోరూమ్ ప్రైస్కి అనౌన్స్ చేస్తున్నాం. సో ఈ ఆఫర్ని వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
గతంలో ఎప్పుడైనా జరిగిందా రాజమండ్రి?
రాజమండ్రిలో ఆటో ఎక్స్పో జరిగాయి, కానీ ఈ సైజ్ అయితే జరగలేదు.
ఈ సైడ్.
జరగలేదు.
ఈ రోజున ఈ క్రియేటివ్స్ ఆర్గనైజింగ్ సంస్థ ఈ యొక్క ఆటో ఎక్స్పోని ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా మరి Rotary Club of Rajamahendra Icon తరపున ఆహ్వానించి మరి కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాకే ఆయన పిలిచినారు. సోదరులు శివకుమార్ ఒక రొటేరియన్, మా క్లబ్లో డైరెక్టరు. మేము ఏ కార్యక్రమం చేపట్టినా తన వంతు కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసే మనస్తత్వం ఉన్న ఆయన. మరి అలాంటి వ్యక్తి అనేకమైన వ్యాపారాలు చేస్తూ మరి గత 2 నెలల క్రితం మరి ఫుడ్ ఎక్స్పో అనే ఒకటి ఏర్పాటు చేసి మన జేకేలో సుమారు ఒక 7,000 నుంచి 8,000 మంది వచ్చే ఏర్పాటు చేసి ఎంతో సక్సెస్ చేసి మంచి పేరు సంపాదించారు. ఆయనతో పాటు ఆయన పార్ట్నర్ మేడం రేణుక కూడా వీళ్ళిద్దరూ కలిసి ఒక టీం వర్క్ని ఏర్పాటు చేసుకుని ఆ యొక్క అనుభవంతో మరి ఈ యొక్క ఆటో ఎక్స్పో అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, దీనికి సరైన ప్రాంతం మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్ అని ఒక నావెల్టీలో ఈ ప్రోగ్రాం చేయాలని గత నెల 15 రోజుల నుంచి అకుంఠ దీక్షతో తనదైన శైలిలో ఒక్కొక్క షోరూమ్ని కలుసుకుంటూ ఈ యొక్క తను చేసే ఎక్స్పోని వివరిస్తూ వారి యొక్క కంపెనీల నుంచి సమ్మతం తీసుకుని ఈ రోజున ఒక 15 కంపెనీలు కార్లు, అలాగే ఒక 10 కంపెనీలు స్కూటర్లు కాకుండా కొన్ని బ్యాంక్స్ని కూడా ఇక్కడే పెట్టి మరి ఎక్స్పోని ప్రజలందరికీ లేటెస్ట్ మోడల్స్ ఏమున్నాయి, దానికి సంబంధించిన ఫిచరైజేషన్ ఏమున్నాయి కూడా ఇక్కడ ప్రజెంటేషన్ చేసే విధానంగా చేస్తూ, దాంతోపాటు పర్చేజింగు అదే రకంగా ఓల్డ్ వెహికల్స్ ఏమన్నా స్పాట్లో వాళ్ళు ఇచ్చి కొత్త వాళ్ళు తీసుకునేలా కూడా ఏర్పాట్లు చేశాడు. మరి దానికి పూర్తిగా సహకరించారు షోరూమ్ల వాళ్ళు కూడా. మరి ఈ రోజున రాబోయేది విజయదశమి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయదశమి సందర్భంగా మరి నూతన వాహనాలను కొనుక్కుంటారు. దీన్ని కూడా అనుకూలం చేసుకుంటాను. ఈ యొక్క నూతన వాహనాలు కొనుక్కునే టైంలో ఈ ఎక్స్పో పెడతాం అనేది శుభసూచకం, అందరికీ కూడా వినియోగపడద్ది. కాబట్టి మరి శివకుమార్ చేసే ప్రయత్నం సక్సెస్ అవ్వాలని, దానికి అందరూ కూడా రాజమండ్రి తదితర ప్రాంతాలు, ఈస్ట్ గోదావరి నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మరి శివకుమార్ త్వరలో విజయవాడలో ఒక ఫుడ్ ఎక్స్పోని మరి చాలా పెద్ద ఎత్తున డిజైన్ చేసుకుంటున్నాడు. మరి ఈ వ్యాపార రంగంలో మరి శివకుమార్ ఇంకా ముందుకు వెళ్ళి మంచి ఈ రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన ఎక్స్పో కంపెనీగా త్వరలో వెలుస్తుందని చెప్పి ఆశాభావం తెలియజేస్తూ, మరి మా రోటరీ క్లబ్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఇంతటి మహత్తర కార్యక్రమాలు టేకప్ చేసి ఎంతో కంపెనీలకి, ఇటు బ్యాంకులకి, అటు వినియోగదారులకు కూడా ఉపయోగపడే ఒక సత్సంబంధాన్ని ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకం. మరి ఈ సందర్భంగా మరి శివకుమార్, రేణుకా టీములకి మేము అభినందనలు తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.